ఏమండోయ్, నేను ఫస్ట్ ఒక మనిషిగా చెప్తున్నా, వింటున్నారా? మనిషిగా చెప్తున్నా. ఏంటంటే నేనెంత ఆరోగ్యంగా ఉన్నానో నా చుట్టుపక్కల వాళ్ళంతా ఆరోగ్యంగా ఉండాలి. దానికోసమే నా ప్రయత్నం. ఏంటంటే మీ ఇంటి పక్కనే, మీ చుట్టుపక్కలనే, మీ మధ్యలోనే తిరుగుద్ది మొక్క. ఫీజు కట్టే బాధ లేదు, గంటలు గంటలు సమయం కేటాయించవసరం లేదు. కానీ మీరు చిన్న ప్రయత్నం కూడా చేయకపోతే ఎలా తగ్గుతాయి చెప్పండి? మీకు ఆరోగ్యం బాగుండాలా లేదా? ఫస్ట్ మీరు నేను చెప్పిన విధంగా మీరు చేయండి. మీ మేలు కోరి నేను చెబుతున్నా. ఏంటంటే ఇది ఉత్తరేణి మేలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, ఒక 10 మందికి చెప్తారు. ఎందుకంటే ఇది సర్వరోగ నివారిణి. అన్ని వైద్యాలలో, ఆ వైద్యం ఈ వైద్యం అని కాదు, అన్ని వైద్యాలలో వాడతారు. ఉత్తరేణి అంత పవర్ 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 ఉన్నది ఈ ఉత్తరేణి వేలు. మా చిన్నప్పుడు ఉత్తరేణి వేలతో ఈ వేరు తీసుకొని వచ్చి దంతాలు తోమితే దంత సమస్యలు పోయేవండి, దంత రోగాలు కూడా పోయేవి. మొదటి నుంచి అలవాటు చేసుకుంటే అసలు దంత డాక్టర్తో పనే ఉంది చెప్పండి, అవసరమే లేదు. కనీసం కనీసం ఇప్పుడైనా వారానికి ఒక్కసారైనా ఈ వేరుతో మీ పళ్ళు తోమడానికి ప్రయత్నం చేయండి. వింటున్నారా? వినేసి వదిలేయకండి, ప్రయత్నం చేయండి. ఉత్తరేనంటే అగో నేను చూపిస్తున్నాను చూసారా, అలా ఉంటుంది. పైనంతా మనం వెళ్తే బట్టలకి తగులుతుంది, బట్టలు చించేస్తుంది, బట్టలకి తగులుకొని వదలదు, మీ పక్కనే తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారి చూడండి వెనక్కి తిరిగి, చూసారా చూసారా, ఇగో మీ పక్కనే ఉంది చూడండి, మీ పక్కనే ఉంది, చూస్తున్నారా? చూడకపోతే మళ్ళీ ఒకసారి వెళ్ళి చూడండి, మీ పక్కనే ఉంటుంది. నడుము నొప్పి ఉందనుకోండి, ఆడవారికి నడుము నొప్పి ఎక్కువ ఉంటుంది కదా, ఆ నడుము నొప్పి ఉందనుకోండి, ఈ ఆకులని తీసుకొని ఆ నడుము మీద వేసి రుద్దారనుకోండి, అంతే, ఫటాఫట్ ధనాధన్ నడుము నొప్పి ఎగరాల్సిందే. ఎవరి కోసం ఎగరదు చెప్పండి, చెప్పండి, ఎందుకు ఎగరదు? ఆడవారిలో ఇంకొక సమస్య ఉంటుంది, కానీ చెప్పడానికి భయపడుతుంటారు, డాక్టర్కి కూడా భయపడతారండోయ్. నేను చాలామందిని చూసిన. ఆడవారిలో తెల్లబట్ట సమస్య ఉంటుంది, దానివల్ల చాలా రకాల రోగాలు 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 వస్తూ ఉంటాయి. వాళ్ళకి తెలియదు, అది చెప్పరు తెల్లబట్ట ఉంది అని. దానికి మీరు ఏం చేయాలంటే, ఈ తెల్లబట్ట ఉన్నవారు ఆడవారు ఈ ఉత్తరేని ఆకు ఉంది కదా, ఈ ఆకు రసం తీయండి. తీసి పరగడుపున పరగడుపున ఒక్క స్పూను తాగితే కొన్ని రోజులకి తెల్లబట్ట అన్నదే కనిపించదండి, తెల్లబట్ట అన్నదే కనిపించదు. ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఫీజు కట్టే పని లేదు. అవునా కదండి? కదా.
ఎక్కడైనా దెబ్బ తగిలిందనుకోండి, దెబ్బలు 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 తగిలినాయి అనుకోండి, ఆ చోట ఈ ఆకు రసం రాసి పూస్తే ఆ రక్తం కారడమే కాదు, ఆ దెబ్బలు కూడా త్వరగా మానిపోతాయండి, మానిపోతాయి. సోమవారము, ఆదివారము, శనివారము, మంగళవారము అని కాకుండా మీకు ఎప్పుడు వీలు కుదిరితే, ఇప్పుడు కుదిరిందా, పదండి పదండి, చెప్పులేసుకొని చెప్పులేసుకొని వెళ్ళి మీరు ఉత్తరేణి ఆకు ఇంటికి తీసుకురండి. తీసుకొచ్చి ఇప్పుడు నేను చెప్పిన వాటిలన్నిటికీ మీరు ఉపయోగించండి. నేను ఇప్పుడు ఇంకొక దానికి చేస్తున్నా. ఉత్తరేణి ఆకులు తీసుకున్నాను ఒక గుప్పెడు, చూశారు కదా, గుప్పెడు ఆకులు తీసుకొని ఒక గిన్నెలో వేశాను. ఇది దేనికి, ఎంత పవర్ చూపిస్తారండి మీకు. ఈ ఆకు పవర్ ఏంటో చూపిస్తారండి. రూపాయి ఖర్చు పెట్టకండి బాబోయ్, ఖర్చు పెట్టకండి అమ్మా, ఖర్చు పెట్టకండి తల్లి, నా మాట వినండి అమ్మా, వినండి అమ్మా, వినండి అమ్మా. సోమవారము, ఆదివారము, మంగళవారము, బుధవారము, గురు శుక్రవారాలు, శనివారము ఎప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళకండి, డాక్టర్ని కలవకండి. మీ ఇంటి చుట్టూరే, మీ ఇంటి చుట్టూరే, మీ వాకిలి చుట్టూరే, మీ వాకిలి చుట్టూరే ఉన్నాయి, రండి చూపిస్తాను. అదే ఉత్తరేణి. ఈ ఉత్తరేణితో మీ పొట్ట, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు, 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 కొవ్వు అని చాలామంది హాస్పిటల్కి వస్తున్నారు. ఆ కొవ్వుకు కరగడానికి ఇదేనండి సరైన మందు. అది ఏమిటంటే ఇనప కళాయి తీసుకోండి. ఇనప కళాయి మాత్రమే తీసుకోవాలి. ఇనప కళాయి, ఇనప కళాయి, ఇనప కళాయి తీసుకొని ఆ ఆకులు అందులో వేసుకొని నువ్వుల నూనె, నువ్వుల నూనె, నువ్వుల నూనె పోసుకొని 100 గ్రాములు, 100 గ్రాములు అండోయ్, 100 గ్రాములు నువ్వుల నూనె పోసుకొని బాగా మరిగించి, బాగా మరిగించి చిటాపట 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 అనాలి. ఏంటవి? ఆకులు. చిటాపట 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 అనాలి. ఆకులు అన్నాక మీరు నూనె మరిగినాక చల్లారినాక వడపోసుకోవాలి. ఇంకో విషయం అండోయ్, ఈ ఆకులు ముద్ద చేసి కూడా ఆ రసం పిండి కూడా నువ్వుల నూనెలో కలుపుకొని మరిగించుకోవచ్చు. ఆకులే వేయనవసరం లేదు. రసం తీసి కూడా రసం నువ్వుల నూనెలో వేసుకొని 100 గ్రాములు నువ్వుల నూనెలో వేసుకొని నీరంతా ఇంకిపోయిన దాకా ఉంచుకొని కూడా ఇలా వడపోసుకొని గాజు సీసాలో, ఏమండోయ్ వింటున్నారా, గాజు సీసాలో పెట్టుకోవాలా. పెట్టుకొని రోజు మీ పొట్టకి, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వుకి రోజు పొట్ట పైన మర్దన చేయండి. ఎవరి కోసం కరగదు, ఎవరి కోసం కరగదు చెప్పండి. కరగించే గుణం కాదు, కరగించే కెపాసిటీ ఉంది. దేనికి? ఈ ఉత్తరేణి ఆకుకి. రోజు మీరు మర్దన చేయండి, కొవ్వు కరగడమే కాదు, పొట్ట పోయి స్లిమ్గా సన్నగా అల్లు అర్జున్ లాగా తయారవుతారు, ప్రభాస్ లాగా తయారవుతారు, మీరు కోరుకున్న హీరోలాగా తయారవుతారు. రాసి చూడండి, పొట్ట కరగకపోతే చూడండి, దానంతలో అదే మీరు రాస్తుంటే అది కరిగిపోతుంది, మీరు రాస్తుంటే అది కరిగిపోతుంది, మీరు రాస్తుంటే అది కరిగిపోతుంది. నచ్చిందా? అందరికీ వీడియో పంపించండి, లైక్.